ఏ పంట వేసినా ఎత్తుకోళ్ళు మొత్తుకోళ్ళుగా ఉన్న పరిస్థితుల్లో ఒక వార్త ఆకర్షణీయంగా కనపడింది. ఆ వార్త ఆంధ్రజ్యోతి గుంటూరు ఎడిషన్లో వచ్చిందనమాట. చూద్దాం ఈ వార్త ఏంటో. ప్రయోగాత్మకంగా పాప్కార్న్ 92 రోజులకే చేతికొస్తున్న పంట. టీడీపీ నేత మురళీకృష్ణ ఆధ్వర్యంలో 100 మంది రైతుల సాగు. నూజివీడులో పాప్కార్న్ ప్రాసెసింగ్ యూనిట్. దళారులతో పని లేకుండా టన్ను 22,500 కొంటామని భరోసా. కొల్లూరు, జనవరి 27, ఆంధ్రజ్యోతి. పాప్కార్న్ మొక్కజొన్న రకం నూతనంగా టీడీపీ నేత మురళీకృష్ణ ఆధ్వర్యంలో 100 మంది రైతులు సాగు చేపట్టారు. కొల్లూరు మండలంలోని కొల్లూరు, ఈపూరులో పాటు జువ్వలపాలెం, తిప్పలకట్ట, కిష్కిందపాలెం తదితర లంక గ్రామాల్లో రైతులు పాప్కార్న్ మొక్కజొన్న రకం సాగుకు నడుం బిగించారు. ఈ కొల్లూరు ఏరియా అనేది తెనాలికి సమీపంలో ఉంటుందండి. ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో నూజివీడులో పాప్కార్న్ ప్రాసెసింగ్ యూనిట్ను ఓ సంస్థ నెలకొల్పింది. ఆ సంస్థ ప్రతినిధులు మురళీకృష్ణను ఆశ్రయించి పాప్కార్న్ మొక్కజొన్నపై వివరించడంతో పాటు పంట దిగుబడులను టన్ను 22,500కు తామే కొనుగోలు చేస్తామని భరోసా కల్పించారు. దీంతో ఆయన సాగు చేస్తున్న 80 ఎకరాల్లో 40 ఎకరాలు పాప్కార్న్ రకం విత్తి సాగు చేపట్టారు. ఇతర గ్రామాల్లో రైతులను కూడా ప్రోత్సహించడంతో వారు కూడా సాగు వైపు మొగ్గు చూపారు. పాప్కార్న్ విత్తనాలు అమెరికా నుంచి దిగుమతి అయ్యాయని, ఎకరాకు 5 కిలోల చొప్పున సంస్థ ప్రతినిధులు అందజేశారని వారు తెలిపారు. పంటకు చీడపీడలు ఆశించకుండా తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలతో పాటు అవసరమైన రసాయన మందులను కూడా ఆ సంస్థ ప్రతినిధులే సూచించడంతో పాటు అవసరమైన రైతులకు అందజేసినట్టు చెప్పారు. ఇప్పటికే లంక గ్రామాల్లో సాగు చేసిన రైతులు 3.5 టన్నుల దిగుబడి వచ్చాయని, వాటిని సంస్థ ప్రతినిధులే కొనుగోలు చేసి నగదుగా చెల్లింపులు జరిపినట్టు ఆయన తెలిపారు. దళారులు మార్కెట్ ఒడిదుడుకులతో పని లేకుండా కంపెనీయే పంట ఉత్పత్తులను కొనుగోలు చేయడం వల్ల రైతుకు మేలు చేకూరుతుందని పేర్కొన్నారు. 5 టన్నుల దిగుబడులే లక్ష్యంగా పాప్కార్న్ మొక్కజొన్న పంట 5 టన్నుల దిగుబడి లక్ష్యంగా చేపట్టినట్లు వెల్లడవుతా ఉంది. సాధారణంగా మొక్కజొన్న పంట కాలపరిమితి 120 రోజులు కాగా పాప్కార్న్ మొక్కజొన్న పంట 92 రోజులకే చేతికి వస్తుందన్నారు. పైరు కూడా సాధారణ రకాల కంటే కొంచెం తక్కువ ఎత్తులో పెరుగుతుందన్నారు. దీనివల్ల ప్రకృతి విపత్తుల వల్ల పంట పంట దెబ్బతినే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సాగు చేస్తున్న పంటను గమనిస్తూ నీటి యాజమాన్య పద్ధతులతో పాటు చీడపీడల నివారణకు రసాయన మందులు పిచికారీ చేయడంతో పాటు ఎరువులు కూడా సకాలంలో సరైన మోతాదులో పంటకు అందిస్తున్నారు. పంట ఆశాజనకంగా ఉంది. ఆశించిన మేరకు ఫలితాలు వస్తాయని భావిస్తున్నట్టు రైతులు వెల్లడించారు. ఇందుకోసం తనతో పాటు కూలీలు కూడా శ్రమిస్తున్నారని చెబుతున్నారు. వచ్చే దిగుబడులను బట్టి రైతులు పాప్కార్న్ సాగుకు మరింత మంది మొగ్గు చూపే అవకాశాలు ఉండొచ్చు.